హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ముందుగా అయితే మీ అందరికీ కూడా భోగి సంక్రాంతి పండగ కనుమ శుభాకాంక్షలు. ఇంకేంటి విశేషాలు? సంక్రాంతి పండుగ ఎలా జరుపుకున్నారు? అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారా? అత్తయ్య గారి ఇంటికి వెళ్ళారా? లేదా ఇంట్లోనే ఉండి జరుపుకున్నారా? పిల్లలకు మళ్ళీ ఎప్పటిదాకా సెలవులు, మళ్ళీ ఎప్పుడు ఇంటికి తిరుగు ప్రయాణము, ఏం పిండి వంటలు చేసుకున్నారు, ఎలా పండగ చేసుకున్నారన్న తప్పకుండా కమెంట్ చేయండి. ఇంక నేను కూడా పండగ అయితే చాలా బాగా చేసుకున్నాము. భోగి రోజు వీడియో అయితే ముందుగానే పోస్ట్ చేశాం కదా. ఇంక ఈరోజు వీడియో వచ్చేసి సంక్రాంతి పండగ రోజున నేను వేసిన వాకిట్లో ముగ్గులు, పండగ రోజు నేనేం వంటలు చేశాను, అలాగే సంక్రాంతి పండగ అంటే పెద్దలకు కూడా పెట్టుకుంటాం కదా, అత్తయ్యకి కూడా చీర పెట్టాను. పండగ రోజున ఎలా గడిచింది, మళ్ళీ తెల్లారి కనుమ, కనుమ రోజు నేను వేసిన వాకిట్లో ముగ్గులు, కనుమ రోజున నేను చేసుకున్న పనులు, కనుమ రోజున ఏం వంటలు చేశాను, సాయంత్రం సంద ముగ్గు, సాయంత్రం 7 గంటలకి మా టీవీలో మామగారు సీరియల్ వస్తుంది కదా, మా మామగారితో కలిసి మామగారు సీరియల్ చూసే వరకు ఈ వీడియోలో ఉంటుంది. మరి వీడియోని అయితే మీరు తప్పకుండా ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. భోగి రోజున కొన్ని పువ్వులే గుచ్చాను, కొన్ని పువ్వులు గుచ్చలేదు అని చెప్పాను కదా. ఇంకా మిగిలిన పువ్వులన్నీ కూడా భోగి రోజు సాయంత్రం అయితే గుచ్చేసాను. ఇంకెక్కడ చూసారా, దేవుడు బీరువాకు పెట్టాను, భలే బాగున్నాయి కదా బంతి పూలు. అలాగే ఎదర గుమ్మానికి కూడా పెట్టేశాను. ఇంక ఇది వచ్చేసి నైటు వాకిలు ఊడ్చేసి నీళ్లు చిమ్మేసి ఇంక ఇక్కడ ముగ్గేస్తున్నాను. ఇంకా మా వాకిట్లో అయితే నైట్ రంగులు దిద్దుకోవాలి అవ్వదు కదా. నైటే నేనేం ముగ్గు అయితే వేయాలనుకుంటున్నానో ఆ ముగ్గు మాత్రం చాక్ పీస్తో వేసేస్తాను. ఇంకా పొద్దున్నే ఇలా ముగ్గు కూడా వేసుకోవాలంటే ఇంకా లేట్ అయిపోతుందని ఈ చాక్ పీస్తో వేసుకుంటే పొద్దున్నే చకచకా రంగులు దిద్దుకోవచ్చని ముగ్గు అయితే వేసేసాను. ఇంకా వెళ్ళిపోయి పడుకున్నాను. ఇది తెల్లారి పొద్దున్నే, ఇంకా పొద్దున్నే 4:30కే నిద్రలేసాను. ఇదిగోండి చూసారా, మధ్యలో మాత్రం ఇలా రథం వేశాను మెలికల ముగ్గుతోటి. ఆ ముగ్గుకైతే రంగులు దిద్దటం అయిపోయింది. ఇంకా పక్కలెమ్మటి రెండు చిన్న చిన్న ముగ్గులు వేశాను. ఇంకా ఆ ముగ్గులకు కూడా రంగులు దిద్దితే ఇంకా మనకు రంగుల పని అయితే పూర్తయినట్టే. ఇంకా చిన్న చిన్నవి వేసినప్పటికీ ఇంక ఎవ్వరూ తోడలేరు కదా. మా ఇంట్లో పండక్కి అందరూ కూడా ఊరెళ్ళిపోతారు, ఒక్కళ్ళు కూడా ఉండరు. ఇంకా ఒక్కదాన్ని A to Z చేసుకోవాలంటే చాలా లేట్ అయిపోయినట్టు అనిపిస్తుంది. ఇంక ఈ పనే దాదాపు 6:30 7 వరకు వాకిట్లోనే సరిపోతుంది నాకు, ఉదయం 4:30కు లెగిస్తేనే. మీరందరు కూడా వాకిళ్ళలో పెద్ద పెద్ద ముగ్గులు వేశారా, రంగులు దిద్దారా అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇంక ఈ ముగ్గు రాత్రిపూట వేస్తామా చాక్ పీస్ తోటి, మళ్ళీ రంగులు దిద్దిన తర్వాత మళ్ళీ ఇలా పైన అవుట్లైన్ గీయాలి, అప్పుడే అందంగా ఉంటుంది. ఇంకా ముగ్గుతో గీస్తానన్నమాట. ముందు రాత్రిపూట అయితే చాక్ పీస్తో గీసిన, ఇంక ఇలా రంగులు దిద్దిన తర్వాత ఇంకా అవుట్లైన్ మాత్రం ముగ్గుతోటే వేస్తాను, అందంగా నిండుగా ఉంటుందని.
చూడండి, చూడటానికి చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా ఉన్నాయి, కానీ అవి కూడా కనీసం ఒక అర్ధగంట అన్నా పడుతుంది. ఇంక ఇదివరకు మన పెద్దవాళ్ళు అయితే అసలు ఎంతెంత వాకిళ్ళు ఉండేవి, ఆ వాకిళ్ళు పేడకళ్ళాపు చల్లి చక్కగా అందంగా పెద్ద పెద్ద ముగ్గులు వేసేవాళ్ళు. గీతల ముగ్గులు ఎంత బాగుండేయో కదా. ఇంక ఇలా చిన్న చిన్న ముగ్గులు వేసుకుంటేనే చాలాసేపు పట్టినట్టుంటుంది. ఇదిగోండి, పూర్తిగా రంగులు దిద్దటం అయిపోయిన తర్వాత మన వాకిలి అయితే ఇలా ఉంది. చాలా బాగుంది కదా. రథం అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. అటు పక్క మెలకల ముగ్గు కూడా బాగుంది, ఇటు పక్క ఫ్లవర్స్ అంటే ఎప్పుడూ వేసేదే అనుకోండి. ఈ ముగ్గు కూడా నాకు చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా మనం ఎంత రంగులు దిద్దినా కూడా ఇంకా కొంచెం పసుపు కుంకుమ వేసేసి పువ్వులు పెట్టుకుంటాం కదా. ఇంక ఇక్కడ పసుపు కుంకుమ వేసేసి పువ్వులు పెట్టేసి ఇంకా మన గార్డెన్లోనే దొరికిన వంకాయలు, టమాటాలు, చిక్కుడుకాయలు మన గార్డెన్లోనే పండాయి కదా, ఇంకా వాటిని అయితే పెట్టేశాను. ఇంకా న్యూ ఇయర్ అప్పుడే ఇంక ఇలా మెట్లకది రంగు వేసేసుకొని ఇంకా పెయింట్ తోటి ముగ్గులు వేసాను కాబట్టి కొంచెం త్వరగా అయినట్టయింది. లేకపోతే ఆ మెట్ల మీద కూడా వేయాలంటే అసలు ఎంత టైం పడుతుందో, నడుములు పోతాయి అనుకోండి. ఇంక ఇక్కడ ఒక్క దగ్గర ఇది వదిలేసాను అనమాట అప్పుడు హ్యాపీ న్యూ ఇయర్ రాయటం కోసమని. ఇంకా అది కూడా కొంచెం ముగ్గుతోటి కొంచెం చిన్న చిన్న ముగ్గులు వేసాను, నిండుగా ఉంటుంది ఆకిలని. ఇంకా ఆ ముగ్గులకు కూడా ఇంకా పసుపు కుంకుమ జల్లేస్తున్నాను ఇక్కడ. మా వారైతే భోగి రోజు అరిశారు, ఇంకా అంత తెల్లవారుజామున లేసి వేయటం అవసరమా అని ఆ వీడియోలో కూడా చెప్పాను. ఇంకా పండగ రోజు కూడా అరుస్తారేమో అనుకున్నాను, కానీ ఏమీ అనలేదు. ఎందుకు విందు పాడలేదు, మళ్ళీ నేను అరవటము తను కాసేపు అలగటం ఎందుకు అనుకున్నారో ఏమో. ఇంకా ముగ్గు వేయటం అయితే పూర్తయిపోయింది. ఇంక ఇక్కడ కొంచెం మెట్టు దగ్గర పైన ఎంట్రన్స్లో ఇలా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేస్తాను. ఇంకా మన వాకిలి అయితే ఇలా కళకళలాడుతూ ఉంది. చూడండి, ఆకాశంలో ఉండే సూర్యుడు మన రథంలో అందంగా వెలిగిపోతున్నాడు కదా. ఇంకైతే మన ముగ్గులు ఇలా ఉన్నాయి. ఇంక ఇక్కడ తులసిమ్మ దగ్గర మాత్రం పెయింట్ తోటి ఆల్రెడీ ముగ్గు వేశాను కదా, ఇంకా అక్కడ కూడా పసుపు కుంకుమ వేసి పువ్వులు పెట్టేశాను.
రథం ఎక్కి వెళ్తాడు సూర్యభగవానుడు.
ఇదిగోండి, మా ఎదురంగా ఆంటీ రాత్రిపూటే వేశారు, రథం వేసి రంగులై దిద్దారు. కానీ చూడండి తెల్లారేపాటికి ఎలా ఉందో అలా ఉంటుంది. అందుకే ఇంక నేను రాత్రిపూట వేయను. ఇంక ఇది వచ్చేసి మా పక్కింటి కుమారి గారు అనమాట. తను కూడా బాగా వేస్తారు. తన ముగ్గులు కూడా చూపిస్తాను కదా మీకు ఎప్పుడు కూడా, జనవరి 1కి, భోగికి, పండక్కి. ఈసారి అయితే అన్ని గీతల ముగ్గులే వేశారు. రథం అయితే చాలా బాగుంది కదా. ఇంకా అదే నేల మీద అయితే పచ్చగా కళ్ళాపు చల్లని నేల మీద అయితే ఈ గీతల ముగ్గులు ఇంకా బాగుంటాయి.
మనం మళ్ళీ లోపలికి వెళ్ళి ఒకసారి బయటకు వస్తే మొత్తం మట
రవాణా మొదలైద్ది, రవాణా మొదలైద్ది.
ఆల్రెడీ ఎప్పుడో ఉంది.
ఇంక ఇన్ని గంటలు కష్టపడి వేసుకుంటాం కదా, ఒక్క 10 నిమిషాలన్నా అలా తనివి తీరా చూసుకుందామని కూర్చున్నాను. ఒక గంట తర్వాత వచ్చి చూస్తే ఈ ముగ్గులు ఇలా ఉండవులే కానీ, కాకపోతే నేను ఇలా వీడియోలు తీసుకోవటం వల్ల నా వీడియోలు మాత్రం ఎప్పటికీ కూడా నా ముగ్గు అనేది చెక్కు చెదరకుండా అలాగే ఉంటుంది.
మిగిలిన మొత్తం
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ బాగా దీన్ని తీసి పెళ్ళిచ్చే పని అనుకుంటా.
ఇంక ఈ రంగుల దుకాణం అయితే మొత్తం కూడా సర్దేస్తున్నాను. మళ్ళీ మనకి నెక్స్ట్ ఇయర్ వరకు వీటి అవసరం ఉండదు కదా. ఇంకా లోపలికి వచ్చేసి బ్రష్ చేసేసి ఇంకా కాఫీ పెట్టి తీసుకొచ్చాను. ఇంకా కాఫీ తాగేసాము. తర్వాత మా వారు కూడా స్నానం చేసేసి ఇంకా మామయ్యకి మాత్రం బయట నుంచి ఇడ్లీ తెప్పించి పెట్టాను, గారెలు చేయటం లేట్ అవుతుందిలే అని. ఇంకా మా వారు షాపుకు వెళ్ళిపోయారు. నేను ఇంట్లో పై పని అంతా చేసేసుకొని స్నానం చేసేసి ఇంక ఇక్కడ వంట అయితే చేస్తున్నాను. సొరకాయ పులుసు చేస్తున్నాను, అలాగే పొట్లకాయ ఫ్రై చేశాను, చింతకాయ పచ్చడి చేశాను. అది చేసేటప్పుడు ఏం వీడియో తీయలేదులేండి. ఇంకా ఉట్టిపప్పు చేశాను, ఇంకా గారెలు, అలాగే పాలు పొంగళ్ళు చేసి పాయసం చేశాను. ఇంకా పండగ రోజు నేను చేసిన స్పెషల్ వంటలు అయితే ఇవే. ఇంక ఇక్కడ పాలు పొంగిచ్చేద్దామని ఇంకా తెపాళ్ళలో పాలు పోసేసి ఇంకా స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేశాను. ఏ పండగ అయినా సరే ఎక్కువగా పాలు పొంగళ్ళు చేస్తూనే ఉంటాను. ఎప్పుడన్నా ఒక్కసారి మామూలుగా సేమియా పాయసం, సగ్గుబియ్యం పాయసం అలాంటివి చేసినప్పుడు మాత్రం పాలు పొంగళ్ళు చేయను. ఇంక ఇక్కడ మనకి చక్కగా పాలు పొంగళ్ళు కూడా అయిపోయాయి. ఇంకా మనం బియ్యం వేసేసామంటే మనకి చిటుక్కున పాయసం రెడీ అయిపోతుంది. ఇంకా పని అది కనుక త్వరగా అయ్యి పూజ అది అయిపోతే కనుక అమ్మ దగ్గరకు కూడా వెళ్ళొద్దాం అనుకున్నాను పండగ రోజు. కానీ పని మాత్రం త్వరగా ఏం అవ్వలేదు. ఇంకా పైపెచ్చు ఓపిక కూడా లేదు ఆ ముగ్గులు అంతంతసేపు వేయటం వల్ల. ఇంక ఇక్కడ మనకు పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. ఇందులో బెల్లం వేసేసాను, యాలక్కాయల పొడి వేసేసి జీడిపప్పు కిస్మిస్లు అనేవి నెయ్యిలో వేయించేసి వేసాను. ఇంక మనకు పరమాన్నం అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా దీన్ని పక్కన పెట్టేసి ఇంకా పప్పు రుబ్బుకొచ్చుకుందాం. ఇంక ఈరోజు అయితే పెసరగారెలు చేస్తున్నాను. ఆల్రెడీ పప్పు కడిగి బుట్టకు వడేసేసాను. ఇదిగోండి మనకు పిండి కూడా మెత్తగా మెదిగిపోయింది. ఇంక ఈ పిండిని గిన్నెలోకి తీసేసుకొని పొయ్యి దగ్గరికి వెళ్ళి గారెలు వేసేసుకుందాం.
పెసరపప్పు ఎందు మినపప్పులా జిగురున్నాయండి ఈసారి.
పెసరపప్పు కూడా తేడాలు వస్తున్నాయి. జిగురు ఉండవు ఒక పెసరపప్పు అంటే ఈ కొత్త పప్పు అంటావా?
మా వారైతే షాపుకి వెళ్ళారు అని చెప్పాను కదా ఇందాక. ఇంకా అక్కడ కూడా పూజ చేసుకొని కొబ్బరికాయ కొట్టేసి ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చారు. ఈ పెసరగారెలు వేస్తుంటే మాత్రం మా అత్తయ్య గుర్తుకు రావాల్సిందే. ఈ పెసరపప్పును మెత్తగా రుబ్బానంటే ఆవిడే గుర్తుకొస్తుంది నాకు.
ఈ గార్లెంట్ మా నాన్నకు కూడా ఇష్టం, నేను చేసే గార్లెంట్.
ఎందుకని అంటావు?
మెత్తగా రుబ్బి చేస్తానంట చెప్పేవాడంట అందరికి. మా అమ్మాయి గారెలు బాగా చేస్తుంది. ఇవాళ పని అయితే వెళ్ళొద్దాం అనుకున్నా అసలు, కానీ
పనే సరిపోతుంది కదా, పనే సరిపోతుందిగా.
ఇంక ఈ గారెలు వేయటం కూడా అయిపోవచ్చింది. ఇంక మనకు వంట అంతా కూడా పూర్తయిపోయినట్టే. ఇంకా ఒకసారి గార్డెన్లోకి వెళ్ళి కొన్ని గులాబీ పువ్వులు అయితే ఉన్నాయి మన గార్డెన్లో, అందమైన పువ్వులు. ఆ పువ్వులు కోసుకొచ్చుకొని ఇంకా పూజ స్టార్ట్ చేసుకుందాము. ఇంక ఇక్కడ చూడండి, చిన్న చిన్నవి తీగ గులాబీలు అసలు గుత్తులు గుత్తులే పూసాయి. లైట్ పింక్ కలర్ అనమాట, ఎంత బాగున్నాయో.
భలే ఉన్నాయి కదా,
తాజాదనంగా ఉన్నాయి.
పువ్వు కూడా పెద్దగా ఉంది ఇప్పుడు. ఫస్ట్లో స్టార్టింగ్లో ఎంత ఉంటుంది
అబ్బో, ఆ గులాబీ ఇంక బ్రహ్మాండంగా ఉన్నాయి.
చూడండి.
ఇంకా ఒకటి ఉంది, సరిపోతాయా?
గుమ్మాలకు పెట్టిన బంతిపూలు మాత్రం కొన్ని బంతిపూలు అయితే మన గార్డెన్లో దొరికాయి, కొన్ని అయితే బయట తెప్పించాను. ఇంక ఈరోజు పూజకి సరిపడే పువ్వులు అయితే మన గార్డెన్లోనే దొరికాయి. పువ్వులు కూడా చూడండి ఎంత బాగున్నాయో, ఎంత అందంగా ఉన్నాయో. ఇంక ఇక్కడైతే హరిదాస్ వచ్చారు మళ్ళీ.
రామ శ్రీరామచంద్రుని సీతా కళ్యాణము రామ రామ రామనామము రామ రక్షణ హరి గోవింద గోవింద భజ గోవింద.
హరిదాస్ చేసే ఆ భజన అయితే చాలా బాగుంటుంది కదా, విన్న కొద్దీ వినాలనిపిస్తుంది. ఇంకెక్కడైతే ముందు తులసమ్మ దగ్గర పూజ చేసేసుకొని ఇంకా తర్వాత లోపల కూడా పూజ చేసుకున్నాను. ఇంకా పూజ ఎక్కువ ఏమీ వీడియో తీయలేదులేండి, వీడియో మరీ లెంత్ అయిపోతుందని చెప్పేసి. ఇంకెక్కడ పూజ అయిపోయింది, ఇంకా కొబ్బరికాయ కొట్టేశాను.
గోవిందా.
నేను చేసిన వంటలన్నీ కూడా ఇంక ఇక్కడ పెట్టేశాను. ఇంకా హారతి ఇచ్చేసామంటే మనకు పూజ అయిపోయినట్టే.
ఇంకా నేను హారతి తీసేసుకొని ఇంకా ఆ తర్వాత మా వారు కూడా హారతి తీసుకున్నారు. ఇంకా ఆ తర్వాత మామయ్య కూడా వచ్చి దండం పెట్టేసుకున్నారు. ఇలా పండగ రోజుల్లో మాత్రం త్వరగా పూజ చేసుకోవాలని ఇంకా పొద్దున్నే కూడా త్వరగా లెగుస్తాను. పండగలు అప్పుడు ఎప్పుడైనా సరే ముందు రోజు ఏదైనా పని చేసుకునే పనులుంటే ఆ పనులు కూడా పూర్తి చేసుకుంటాను. అయినా సరే ఆ పని అయ్యి పూజ అయ్యేసరికి మాత్రం 11, 11:30 కావాల్సిందే. నాకే ఇలాగ అవుతుందో మరి మీకు కూడా అంతే అవుతుందో తెలియదు కానీ ఇంకా నా పూజ అయితే ఇలా అయ్యింది. ఇంకా అందరం మీరు మేము అందరం బాగుండాలి, ఎప్పుడూ కూడా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకున్నాను. ఇంకెక్కడ ఇదిగోండి దేవుడి దగ్గర నేను పెట్టినవన్నీ చూపిస్తున్నాను. అత్తయ్యకు పెట్టానని చెప్పాను కదా. ఇంకా చీర, పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు అన్నీ కూడా పెట్టేశాను. అలాగే నేను చేసిన వంటలు కూడా ఇంకా అన్నం కూడా నైవేద్యంగా పెట్టాను. ఇంకా అరిటాకు మన ఇంట్లోనే ఉంది కదా, ఇంకొక అరిటాకు కోసుకొచ్చేసి ఇంకా అన్నము, కూరలు అవన్నీ కూడా అరిటాకులో పెట్టేశాను. ఇంకా పాయసం, గారెలు మాత్రం విడిగా గిన్నెల్లో పెట్టేశాను. ఇంకా తులసమ్మ దగ్గర కూడా ఒకసారి దండం పెట్టేసుకొని వచ్చేసాను. ఇంకా టైం కూడా చాలా అయింది. ముందైతే మామయ్యకి అన్నం పెట్టేద్దామని పెట్టేస్తున్నాను. ఇంకా మామయ్య అయితే పొట్లకాయ ఫ్రై తినరు, అది కొంచెం ఫ్రై కదా అందుకని తినరు. పప్పు, చింతకాయ పచ్చడి, సొరకాయ పులుసు వేసి ఇంకా పాయసం, గారె పెట్టి ఇచ్చేసాను. ఇంకా తనైతే భోంచేసేసారు. ఇంకా నేను కొంచెం పండగ రోజు రెడీ అయ్యొద్దాం, ఇంత చేసుకొని ఇంకా మనం రెడీ అవ్వకపోతే ఎలా చెప్పండి అని ఇంక ఇక్కడ రెడీ అయ్యి వచ్చాను. ఇంక ఈ చీర వచ్చేసి మా తమ్ముడు వాళ్ళు వాళ్ళ గృహప్రవేశం చేసుకుంటుంటే పెట్టారు, ఆ చీరే ఇది. ఈ చీర ఆల్రెడీ చీరల వీడియోలో చూపించాను, వాళ్ళ గృహప్రవేశం వీడియోలోనూ చూపించాను. చీర కట్టుకుంటే ఎలా ఉంది అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకెక్కడైతే కొన్ని ఫొటోస్ తీసుకోవాలి కదా మనం పండగ రోజు, ఇంకా అవే తీసుకుంటున్నాం అనమాట. ఇంకా మామయ్య, మా వారు, నేను ముగ్గురం కలిసి ఒకటి.
సంక్రాంతి శుభాకాంక్షలు.
సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. ఇంకేంటి మరి, ఇంకెళ్ళి గారెలు తిందామా?
ఇంకేముంది, టిఫిన్ చేద్దాం, గారెలు పాయసం.
ఇంకా ఆకలి కూడా బాగా వేసేస్తుందండి. పొద్దుటి నుంచి పూజ అయ్యే వరకు తినొద్దని ఏం తినలేదు. ఇంకెక్కడ గారెలు పాయసం పెట్టుకొచ్చుకున్నాను.
పండగ రోజు ఈ ప్రోగ్రామ్స్ ఈ టైంలో ఇస్తారు కదా, పనులు ఎట్ చేసుకుంటారు, ఎట్ చూస్తారని. గారెలు పాయసం కాంబినేషన్ కూడా బాగుంటుంది. తినవా ఎప్పుడన్నా?
ఇంకా బాగా అలసిపోయినట్టు అనిపించింది. ఇంకా గారెలు పాయసం తిన్నాం కదా, ఇంకా కొంచెం అన్నం కూడా తినేసాము. ఇంకా తిని ఇంకా వెళ్ళి పడుకున్నాను. మా వారు మళ్ళీ షాపుకు వెళ్ళిపోయారు. ఇంకా ఆ తర్వాత అయితే ఏం వీడియో తీయలేదు పండగ రోజు. ఇంకా సాయంత్రం అయితే మళ్ళీ వాకిలి ఊడ్చేసి ఇంకా సందముగ్గది వేశాను. కానీ ఇంకా సాయంత్రం మళ్ళీ నైట్కి కనుమకు ముగ్గు వేస్తాం కదా, ఆ ముగ్గు అయితే వేయలేకపోయాను. ఇంకా కాళ్ళు అవి బాగా నొప్పులుగా అనిపించాయి, ఇంకా పడుకుని పోయాను. అలాగే ఇంక ఇది వచ్చేసి మీరు ఇప్పుడు చూస్తున్నది కనుమ రోజు పొద్దున్నే అనమాట. 5 గంటలకే నిద్రలెగిశాను. ఇంకా త్వరగా ముగ్గేసేద్దామని చెప్పి ఇంకా వాకిలి ఊడ్చేసి నీళ్లు చల్లేసి ఇంకా ముగ్గు వేసేసుకున్నామంటే మనం కనుమ ముగ్గులు రంగులు దిద్దాల్సిన అవసరం అయితే ఉండదు. కొంచెం సింపుల్గానే వేస్తాం కాబట్టి త్వరగానే అయిపోతుంది. ఇదిగోండి మనకు పండగ రోజున రథం లోపలికి వచ్చేట్టుగా వేస్తారు. కనుమ రోజు కూడా రథం వేస్తారు, కానీ ఆ రోజు మాత్రం బయటికి వెళ్ళేట్టుగా వేస్తారు. కారణం అయితే ఏంటో నాకు కూడా క్లియర్గా తెలియదు. ఇంక ఇక్కడ ముగ్గు వేయటం కూడా అయిపోయింది. ఇంక ఇక్కడ రథంలో కూడా సూర్యభగవానుని గీయాలని చెప్పేసి ఒక చిన్న ప్లేట్ తెచ్చుకున్నాను, చక్కగా రౌండ్గా వస్తుందని. ఇదిగోండి రథానికి చక్రాలు గీస్తాం కదా, ఆ చక్రాలు కూడా అంతే ఒక ప్లేట్ పెట్టుకొని ఇలా గీస్తాను. ఇంకా వంకర టింకర లేకుండా చక్కగా రౌండ్గా ఉంటాయని. ఇంక ఇక ముగ్గులు అయితే వేయటం అయిపోయింది. ఇంకా పసుపు కుంకుమ చల్లుతున్నాను. ఇంకా 2 రోజులు రంగులతో వేసామా, ఈ పసుపు కుంకుమ వేసినా కూడా ఎంత బాగున్నట్టు అనిపించిందో. చూశారు కదా నేను వేసిన రథం ఎలా ఉందో. గీతల ముగ్గులు అయితే నాకు అంత పెద్దగా ఏం రావు, ఇంకా అయినా కూడా కొంచెం జాగ్రత్తగా వేశాను. మరి మీకు ఎలా అనిపించింది అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా మా అమ్మ అయితే గీతల ముగ్గులు చాలా బాగా వేస్తుంది. ఇంక ఇప్పుడైతే ఓపిక లేక వేయటం లేదులే. కానీ ఈ పండక్కి నాకు కొంచెం డిసప్పాయింట్గా అనిపించింది ఏంటంటే, పిల్లలు ఎలాగో ఇక్కడ లేరు, వాళ్ళు వచ్చే అవకాశం లేదు కాబట్టి వాళ్ళ మీద ఏం ఆశ లేదు. ఇంకా మా అమ్మ అయితే మాత్రం ఇక్కడ ఉంటే బాగుండేది అనిపించింది. ఈ మధ్య కొంచెం ఒంట్లో బాగుంటలేదు కదా, అంతకుముందు అయితే అప్పుడప్పుడు ఉంటూనే ఉంటుందిలే కానీ ఈసారి ఎందుకో ఇక్కడ ఉంటే బాగుండు అనిపించింది. ఇంకా మా నాన్న కార్యక్రమం కూడా ఉంటానా, ఇంకా అక్కడే ఉంది. ఇంకా అదే అనిపించింది, తను వచ్చినా బాగుండేది, లేదా నాకైనా కుదిరి కనీసం వెళ్ళొస్తే బాగుండేది అనిపించింది. ఇంకా కనుమ రోజు అయితే మన వాకిట్లో ముగ్గులు అయితే ఇలా ఉన్నాయి. నేను ఎప్పుడు అంటూ ఉంటాను, ఇంక సంక్రాంతి పండగ పెద్ద పండగ అంటే పెద్ద పండగ కాదు, ఇది పెద్ద పని పండగ అంటాను. ఇంక మనకు పండగ వచ్చిందంటే జనవరి 1 ముందు నుంచే ఇల్లంతా క్లీన్ చేసుకుంటాము. ఇంకా జనవరి 1 హడావిడి, జనవరి 1, ఇంకా మళ్ళీ మధ్యలో పిండి వంటలని, ఇంకా ఇలా పని అంతా సరిపోయినట్టు ఉంటుంది 15 రోజులు కూడా. ఇంకా కాసేపు అలా ముగ్గులు చూసుకొని లోపలికి వచ్చేసాను. మన మందార చెట్టు చూడండి, పూలు ఎంత బాగా పూసిందో. మనం ఎంత పని చేసినా కూడా ఈ పువ్వులను ఏవైనా కాయలు కాస్తే ఆ కాయలను చూసామంటే మనం పడిన కష్టం అంతా మర్చిపోతాము. నాకైతే మాత్రం అలా అనిపిస్తుంది. అందుకే మీరు ఎప్పుడైనా చూడండి, నా వీడియోలో ఎక్కడ పువ్వు కనిపించినా, ఎక్కడ ఒక కాయ కనిపించినా కూడా వీడియో తీస్తాను. నాకెందుకో వీటిని చూస్తే అలా రిలాక్స్ అయిపోయినట్టుంటుంది నా కళ్ళకి, నా మనసుకి కూడా.
ఇంకా వాకిట్లో ముగ్గుల పని అయితే పూర్తయిందిలే కానీ ఇంట్లో మాత్రం బోల్డ్ పని ఉంది, మళ్ళీ వంట చేసుకోవాలి. ఇంకెక్కడైతే భోగి రోజు పండగ రోజు కట్టుకున్న చీరలు వెంటనే మార్చుకున్నాను కదా, ఇంకా ఆ చీరలను అయితే కాసేపు ఆరేసేస్తే ఇంకా మళ్ళీ ఇస్త్రీకి ఇవ్వటమో లేదా మడత పెట్టి లోపల పెట్టుకోవటమో చేసుకోవచ్చని ఇంక ఈ బట్టలు అయితే ఆరేసాను. ఇంక ఇక్కడ ఇతర సామాన్లు తీస్తాం కదా పూజ దగ్గరకు కావాల్సినవన్నీ కూడా, ఇంకా ఆ సామాన్లన్నీ కూడా బయట పెట్టాను కడగటానికి. ఇంకా బట్టల మిషన్లో వేసేసాను. ఇంక ఈ బట్టలు ఆరేసామంటే ఇంక ఈ బట్టల పని అయిపోతుంది. ఇంకా గిన్నెలు అయితే ఎన్ని ఉన్నాయో బోల్డ్ అన్ని ఉన్నాయి, పెద్ద టబ్ అయ్యాయి, అదే చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి గిన్నెలు కూడా కడుక్కొచ్చేసాను. మీకు చూడటానికి వీడియోలో అలా వెళ్ళి ఇలా వచ్చినట్టుంది కానీ ఒక గంట పైన పట్టింది ఆ గిన్నెలన్నీ కడగటానికి. ఇంక ఇక్కడ పూజ సామాన్లు కూడా కడిగేశాను కదా, అవన్నీ తుడిసి పక్కన పెట్టుకున్నామంటే మనం ఇంకా వాటి జోలికి వెళ్ళే పని ఉండదు. ఈరోజు అసలే నాన్ వెజ్ చేసుకుంటాం కదా. ఇదిగోండి ఇంక ఇక్కడ అన్నీ కూడా శుభ్రంగా కడిగి తుడిచి పెట్టేశాను. ఇంక తర్వాత ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంక నాకు వంటకు కావాల్సినవన్నీ కూడా కట్ చేసి ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇంక ఈరోజు అయితే నాటుకోడి పులుసు చేస్తున్నాను. ఇంకా ఇక్కడ చికెన్ అయితే తిరగమాత వేసేసి ఇంకా దాన్ని పక్కన స్టవ్ మీద పెట్టేసి మరో స్టవ్ మీద ఉలవచారు తిరగమాత వేస్తున్నాను. ఇంక ఈ ఉలవచారు అయితే పండగ రోజు చేసుకుందామని తెప్పించాను, కానీ ఆ రోజు కుదరలేదు. ఇంక ఈ ఉలవచారు అయితే బయట తెప్పించిందే, ఇంట్లో తయారు చేసింది కాదు. అయినా కానీ మనం ఇలా తిరగమాత వేసుకుంటే బాగుంటుంది కదా. కొంచెం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అలాగే టమాటా ఇవన్నీ వేసుకుంటే ఆ ఉలవచారు చాలా రుచిగా ఉంటుంది. నేనైతే ఇలా వేస్తాను. ఇంక ఇక్కడ మనకు ఒక స్టవ్ మీద ఉలవచారు కూడా అయిపోయింది. ఇలా మనకు ఒక్క ఉడుకు ఉడికిందంటే చాలు. ఇంకా దీన్ని పక్కన పెట్టేసుకొని ఇంకా బగారా రైస్ చేద్దాం అనుకున్నాను. ఇంకా బగారా రైస్ గిన్నె పెట్టేశాను. మనం వంటకు కావాల్సినవన్నీ కూడా ఒక్కసారి ఇలా కట్ చేసి పెట్టుకున్నామంటే మనకు వంట అసలు ఎంతోసేపు పట్టదు. ఇంక ఇక్కడ బగారా రైస్ కూడా తిరగమాత వేసేసాను. ఇంక ఇందులో కూడా ముందే బియ్యం కడిగి నానబెట్టేసి ఉంచాను. ఇంకా బియ్యం వేసేసి ఇంకా వాటర్ వేసామంటే మనకు ఆ చికెన్ ఒక పక్క అయిపోయేసరికి ఇంక ఇలా బగారా రైస్ కూడా రెడీ అయిపోతుంది. ఇంకా పెరుగుతోటైతే రైతా చేసేసాను, అదేం వీడియో తీయలేదులేండి. ఇంకా మనకు వంట అంతా కూడా ఒక గంటలోనే పూర్తయిపోయింది. ఇందాకే చూశారు కదా, పెద్ద టబ్బు అంట్లు కడుక్కొచ్చాను, అయినా కూడా మళ్ళీ పక్కన అంట్లు చేరుతూనే ఉన్నాయి.
ఇదిగోండి మనకి చికెన్ పులుసు రెడీ అయిపోయింది, బగారా అన్నము రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడ ఈరోజు అయితే చేసిన వంటలన్నీ కూడా ఈరోజు చేసినవే కాదు, ఈ సంక్రాంతి పండగ సందర్భంగా చేసినవి. సద్ది అయినా సరే, పిండి వంటలైనా సరే అన్నీ కూడా అరిటాకు వేసి ఆకులో పెట్టుకొని చూసుకుందామని నాకు అలా ఇష్టము, నిండుగా చూసుకోవటము. అందుకే ఇక్కడ అన్నీ కూడా పెడుతున్నాను. ఇంకా నిన్న పాలు పొంగళ్ళు చేసి పరమాన్నం చేశాను కదా, ఆ పరమాన్నం కొంచెం ఉంది ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంక ఇక్కడ అదే పాయసం పెట్టాను, గారె పెట్టాను, అరిసెలు పెట్టాను, ఆకు పకోడీలు పెట్టాను, చెక్కలు పెట్టాను. అలాగే బగారా రైసు, పెరుగుతో రైతా, ఉల్లిపాయ, నిమ్మకాయ ముక్క, మామూలు వైట్ రైసు, ఇంక మనం ఉలవచారు చేసుకున్నాం కదా ఉలవచారు, అలాగే పెరుగు, ఉలవచారులోకి మేగడ, నెయ్యి ఇవన్నీ కూడా పెట్టేసుకున్నాను. అలాగే లాస్ట్లో పెరుగన్నంలోకి అరటిపండు, అన్నిటికన్నా ముందు పెట్టాల్సిన మంచినీళ్ళు. ఇంకా చూడండి మన కనుమ స్పెషల్గా అరిటాకులో మన మెనూ ఎంత బాగుందో చూడటానికి. చూస్తుంటేనే కడుపు నిండిపోయింది కదా. ఇవన్నీ తింటే మాత్రం పొట్ట పగిలిపోతుంది. ఇవన్నీ కూడా ఏం తినంలేండి, ఒక్కసారి తృప్తిగా చూసుకొని తినే ఉంచుకొని మిగిలినవి పక్కకు తీసేస్తాను. ఇంక ఇలా కొంచెం వీడియో తీసుకోవాలంటే నాకు లేట్ అవుతూనే ఉంటుంది. ఇంక మామయ్యకి అయితే ముందు అన్నం పెట్టేశాను. ఇంక నేను నిదానంగా ఎంతసేపు తీసుకున్నా బాధ ఉండదని.
ఇదిగోండి మనకి కనుమ స్పెషల్ కూడా రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, అరిటాకు నిండుగా ఉంది కదా. ఇంక తినేద్దామా? ఇంకా మామయ్య మంటకుందా కూర? కూర మంటగా ఉందా?
కూర సూపర్గా ఉంది. ఉలవసారి నీకు ఇష్టమైన తీసుకొచ్చా.
ఇంకా మామయ్యకి కూడా బగారా రైస్ పెట్టేశాను, ఇంకా తను తిన్నారు. ఇంకా కొంచెం వైట్ రైస్ కూడా పెట్టేసి ఇంకా నేను కూడా తినటానికి కూర్చున్నాను. ఇంకా నాకైతే మాత్రం ఆ డైనింగ్ టేబుల్ ఉన్నా కూడా ఇలా చక్కగా కింద కూర్చొని ఆ గోడ పక్కన కూర్చొని తినటమే ఇష్టము. కబుర్లు చెప్పుకుంటూ భోంచేసేస్తున్నాము.
ఈ సంక్రాంతి స్పెషల్లో నాకు అత్యంత ఇష్టమైంది ఉలవచారు.
అసలు ఈ ఉలవచారు ఉంటే చాలండి నాకు. ఇంకా చికెను అవి ఏమీ కూడా నాకు ఇష్టం ఉండదు. ఏదో చేసుకున్నాం కాబట్టి రెండు ముక్కలు వేసుకోవటమే కానీ అంత ఇష్టం నాకు. ఇలా ఉలవచారులో మేగడ వేసుకొని ఇలా కలుపుకొని తింటే ఎంత బాగుంటుందో మీకు కూడా తినాలనిపిస్తుందా మరి?
మీలో ఎంతమందికి ఇష్టం ఇలా ఉలవచారు వేసుకొని మేగడ వేసుకొని తింటాం అన్న తప్పకుండా కమెంట్ చేయండి. అరిటాకులో పెట్టినవి అన్నీ తినలేదంటే అరిటాకులో పెట్టినవన్నీ మేము తినలేదండి. తిన్నదల్లా కొంచెం బగారా రైస్, రెండు ముక్కలు అంటే రెండు ముక్కలు చికెన్. తినబుద్ధి కూడా కాలే ఎందుకో ఈరోజు పెద్దగా అసలు. ఇంకా ఇది మాత్రం ఇష్టం కదా. ఈ అరిటాకులో పెట్టిన ఈ మేగడ, ఈ ఉలవచారు గిన్నెలు మాత్రం ఖాళీ చేసే ఇదే తిన.
మేగడ పెరుగు ఉలవచారు బాగున్నాయా?
సూపర్. నాకు ఇంక ఇది ఉంటే వాటి మీద అలదు అసలు చికెన్ల మీదకి. కొంచెం ఉట్టి పెరుగు తింటా, ఇంకా అయిపోయింది. లేకపోతే ఇంత ఉలవచారు వేసుకుని తింటే వేడి చేస్తుంది మళ్ళీ.
మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, అవలోచారు ఆకు కూడా అలా నాకుతున్నానంటే నాకు ఎంత ఇష్టమో. ఇంకా తినేసి ఇంకా కాసేపు వెళ్ళి పడుకున్నాను. మా వారు మళ్ళీ షాపుకు వెళ్ళిపోయారు. ఇంకా మళ్ళీ ఇది సాయంత్రం 4:30 అయింది. ఇంకా వాకిలి ఊడ్చేసి ఇంకా మళ్ళీ నీళ్లు చల్లి చందముగ్గు వేస్తున్నాను. ఇంక ఈ పూట చందముగ్గు వేసామంటే మనకు ముగ్గుల పని అయితే పూర్తయిపోయినట్టే. ఏం సావిత్రి గారు ఈ ముగ్గులు గోల, ఈ ముగ్గులు పిచ్చి జనవరి 1 దగ్గర నుంచి మధ్యలో అరిసెలు చేస్తే ఆ వీడియోలో కూడా ముగ్గులు చూపించాల్సిందే అనుకుంటున్నారా? నిజంగానేనండి, ఇది కూడా ఒక పిచ్చి లాంటిదే అని చెప్పొచ్చు.
బ్రిడ్జి దాటగానే మాడి తోటలో భూమి అటు జీకొండూరు, అటు మైలవరం, అటు అందరూ వచ్చి ఆరు కాస్తున్నారంట కట్టల కట్టలు పందాలు వాళ్ళు కోడి పుంజులు పెంచిన వాళ్ళు కారులో వేసుకోవడం రావడం అంట.
అదే.
అన్నీ పని చేసుకోవడం.
ఇంకా మా ఏరియాలో కూడా ఫేమస్గా కాదు కానీ ఇంకా కోడి పందాలు అయితే జరుగుతూనే ఉంటాయి. తోటలను ఉంటాయి, వాటిల్లో జరుగుతాయి. ఇంకా మామయ్యని తెలిసిన వాళ్ళు రమ్మన్నారంట, ఇంకా కోడి పందాల దగ్గరికి వెళ్దాం రండి అన్నారు. ఇంకా నేను రానన్నానమ్మా, ఇంకా చీకటి పడినా కూడా వాళ్ళు రారు, నేను ఎక్కడ వెళ్ళను, చీకటి పడితే మళ్ళీ నాకు ఇబ్బంది అవుద్ది కదా అని అన్నానని చెప్తున్నారు. ఇంక ఇక్కడ ముగ్గేసేసాను. ఇంకా మామయ్యకి టీ పెట్టి తీసుకొచ్చి ఇచ్చాను. ఇంక ఇద్దరం కాసేపు అక్కడ కబుర్లు చెప్పుకుంటూ ఇంకా టీ తాగేసాము. ఇంక మా ఇంటి ఎదురుగా లక్ష్మి ఉంటుంది కదా, ఇంకా వాళ్ళ మరిదిగారు అబ్బాయి అనమాట ఇక్కడ నిలబడింది పండు. మాటలైతే భలే చెప్తాడు. ఇంకా చిన్నపిల్లలకి గొడుగులాగా ఈగలు దోమలు రాకుండా పెడతారు కదా, దాంతో ఆడుతున్నాడు. ఇదిగోండి మన కనుమ స్పెషల్ సందముగ్గు ఆరిపోయిన తర్వాత ఇలా ఉంది. ఇంకా కాసేపు కూర్చొని లోపలికి వచ్చేసాము. ఇంక ఇక్కడైతే మామగారు సీరియల్ వస్తుంది. ఇంకా మా మామగారితో కూర్చొని నేను ఆ సీరియల్ చూస్తూ ఉయ్యాలు ఊగుతున్నాను.
ఉయ్యాలకు చూసారా, కింద నాలుగు వైపులా బంతిపూల దండలు పెట్టాను. ఇంకా కొన్నే బంతిపూలు మిగిలాయి, అందుకే అలా చుట్టూ కూడా పెట్టాను అనమాట. ఇంకా నేను ఇలా ఉయ్యాలు ఊగుతున్నానంటే పండగ పనులు అయితే దాదాపుగా పూర్తయిపోయినట్టే. 2 రోజులు పెద్దగా ఏం పనులు పెట్టుకోకుండా హాయిగా రెస్ట్ తీసుకోవాలండి. చాలా అలసిపోయినట్టున్నాను. ఇంక ఇలా మా మామ కోడళ్ళ ఇద్దరం మామగారు సీరియల్ చూస్తూ చక్కగా ఎంజాయ్ చేస్తున్నాము. మా ఇంట్లో సంక్రాంతి పండుగ అయితే ఇలా జరిగింది. మరి మీకు ఎలా అనిపించింది అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.